హాయ్ అన్న అందరికీ, మేమైతే ఈరోజు డ్యూటీలు ఎక్కడానికి చింతలపూడి వెళ్తున్నామండి. బళ్ళు అయితే చింతలపూడిలో ఉన్నాయని ఫోన్ చేశారు. యాడ్బ్లూ లేదు బండిలో, వచ్చేటప్పుడు తీసుకురామంటే చెరో క్యాన్ పుచ్చుకున్నామండి. నేను సాయి నేను సాయి మా కోట శ్రీనివాసరావు వెళ్తున్నామండి బళ్ళ దగ్గరికి.
బయట ఎక్కడ డ్యూటీలు మారినా కూడా ఇలాగే బళ్ళు వేసుకెళ్తామని చెప్పాను కదండి. మేము వేసుకెళ్తే మా ఆపోజిట్ డ్రైవర్లు మళ్ళీ ఇదే బళ్ళు మీద రిటర్న్ వచ్చేస్తారనమాట ఆఫీస్ కాడకి. బైక్స్ మీద మేము ఇలా వెళ్తుంటే మాకు రోడ్డు మీద అటు ఇటు పెద్ద పెద్ద చెట్లతో పచ్చగా వ్యూ చూడడానికి చూడండి ఎంత బాగుందో. మనమైతే బళ్ళ దగ్గరికి వచ్చామండి. ఇదిగోండి బళ్ళు అయితే ఇక్కడ పెట్టున్నాయి. వన్ ఫైవ్ వన్ సిక్స్ ఇక్కడ పెట్టున్నాయి, ఫోర్ టూ ఫోర్ నైన్ మిగతా మూడు బళ్ళు అయితే ఇటు పెట్టున్నాయండి. మన బండికి అయితే యాడ్ బ్లూ అది పోసుకుని రెడీగా ఉన్నాము, వెళ్తానికి రెడీగా. సుబ్బారావు అయితే డ్యూటీ దిగుతున్నాడు.
హాయ్. అది
అమరేంద్ర బాహుబలి అండి, వాడు డ్యూటీ దిగుతాడు.
బాహుబల బాహుబలి బాహుబలి బాహుబలి.
బా వన్ ఫైవ్ మాత్రం భయంకరమైన రూపం రసామన్నాడు చేశాడు పూజ.
భయంకరమైన రూపం రా సావే.
హాయ్.
వన్ సిక్స్కి వచ్చి మన కృష్ణారావు బాబాయ్ అండి. ఇదిగోండి బాబాయ్ కూడా వాళ్ళు దిగుతున్నాడు. మన పక్కకే అటు కూడా స్పేరు, అటు ఇటు జంప్ చేస్తుంటాడు. ఏం బాబాయ్ ఏంటి కవర్లు? హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. మన సాయి యాడ్ బ్లూ ఆయిల్ అది పోసుకుంటే సాయి నేను మా వాడు కలిసి ముగ్గురు మూడు బళ్ళు బయలుదేరదామని చూస్తున్నాం అండి. సాయి యాడ్ బ్లూ ఆయిల్ పోసేవా? బయలుదేరిపోతున్నాడు మన ముగ్గురు. డ్యూటీ లెక్క అయితే లోడింగ్కి బయలుదేరామండి. మన వాళ్ళు అయితే ఆఫీస్ కాడికి వెళ్ళిపోయారు, మేము లోడింగ్కి బయలుదేరామండి. ఫస్ట్ బండి వచ్చి మా బావదండి, Kota Srinivasarao. Four nine six nine నా బండి. మూడు బళ్ళు అయితే బయలుదేరాం లోడింగ్లకి. బయలుదేరి ఒక పది కిలోమీటర్లు వచ్చామండి. ఒక పది కిలోమీటర్లు వచ్చేటప్పటికి క్లైమేట్ అన్నది చేంజ్ అయింది. అటు ఇటు పచ్చని చెట్లు, మధ్యలో సింగిల్ రోడ్డు. లొకేషన్ అయితే చూడడానికి బాగుందని చెప్పి చూపిస్తున్నానండి. చూడండి అటు ఇటు దిగడానికి కూడా మార్జిన్లు కూడా బాగోలేదు. ఖచ్చితంగా లారీ వెళ్ళడానికి సరిపోయే రోడ్డు అంతే. అటు ఇటు ఏమన్నా వచ్చినా కూడా తప్పుకుంటానికి అయితే మార్జిన్ పూర్తిగా దిగిపోవాలి ఈ రోడ్లో. ఈ రోడ్లో గేదెలు మేకలు అయితే విపరీతంగా వస్తున్నాయండి, మందలు మందలే వస్తున్నాయి. ఇలాంటి చోట్ల మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలండి. వెళ్ళినట్టు వెళ్ళి అడ్డం తిరుగుతూ ఉంటాయి ఇలా మందలు మందలు వచ్చేటప్పుడు. చూడండి అలా గుంపులు గుంపులు కింద వస్తున్నాయి. రోడ్డు అయితే మాత్రం మహా దారుణంగా ఉందండి, అస్సలు ఖాళీ లేదు. ఏదైనా వస్తే తప్పుకోవడానికి కూడా లేదు. చూడండి ఆటోలు కార్లు బీభత్సంగా వస్తున్నాయి రోడ్లో. అటు ఇటు బురద కాలంలాగా ఉంది, బురద బురద. అటు ఇటు దిగడానికి ఏం మార్జిన్ లేదు, ఉన్న చోటే మనం ఆగాలన్నమాట. ఈ కార్లు వాళ్ళు ఏమో ఆగట్లేదు. మనం మార్జిన్ ఉన్న చోటకు వచ్చి మన సైడ్ ఇద్దామంటే వాళ్ళు ఏమో వచ్చేస్తామని ఉన్నారు, వచ్చేసి అడ్డం పెడుతున్నారు.
మరీ డేంజర్గా ఉందండి రోడ్డు ఇది. మేము గుట్టం చిప్స్ గుట్ట మనోడేమో వచ్చేస్తా ఉన్నాడు. బాబోయ్ గేదెలు మందగా మంద వస్తున్నాయి, గేదెలు, బైకులు, ఈ ఆటోలు, కార్లు అయితే ఖాళీ లేదు. రోడ్డు అసలు బాగా ట్రాఫిక్ ఈ రోడ్డు, ఎవరూ ఆగట్లేదండి, అందరం మీదకి వచ్చేస్తున్నారు. దానికి తగ్గట్టే మళ్ళీ గేదెలు గొర్రెల టైం, సింగిల్ రోడ్డు ఏదొచ్చినా తప్పుకుంటలేదు. చూస్తున్నారా, ఫుల్ టర్నింగ్లు ఉంటాయి. మళ్ళీ ఈ గేదెలు ఈ మేకలు అయితే ఫుల్గా వస్తున్నాయండి ఈ రోడ్లో. చిన్న చిన్న పిల్లలు పరిగెట్టుకుంటూ వస్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళ ఆదివారం కదండి, స్కూల్స్ ఏమో సెలవు. పైన పెద్ద పెద్ద చెట్టు కొమ్మలు ఉన్నాయి, ఇలాంటివి కూడా చూసుకోవాలండి. చెట్టు కొమ్మలు కిందకున్న చోట మనం ఆగి వాటిని కూడా చూసుకుని వెళ్ళాలి. చూడండి మార్జిన్ అయితే మరీ దారుణంగా ఉంది, బురద గుంటలాగా ఉంది అటు ఇటు కూడా. సింగిల్ రోడ్డు ఇది, మహా దారుణాతి దారుణంగా ఉంది రోడ్డు అయితే ఇది. అస్సలు జర్నీ సాగదండి ఈ రోడ్లో. ఈ టైప్లో నేను ఎక్కడా చూడలేదు రోడ్డు అయితే, అటు ఇటు మార్జిన్ లేదు. రోడ్డు అసలు బాగోలేదని మనం ఎడుతుంటే ఏమో వర్షం తగులుకుంది మళ్ళీ ఈ రోడ్లో, మరి కై కై అయిపోద్ది రోడ్డు అయితే, బాగా పడుతుంది. ఈ బాబాయ్ ఏమో సైడ్ ఇచ్చేదాకా సావ కొట్టాడు, ఎదరికొచ్చామో ఆగనా వెళ్ళనా ఆగనా వెళ్ళనా అన్నట్టు వెళ్ళన్నాడు. ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వచ్చే వరకు కూడా మనోడైతే సైడ్ అవ్వట్లేదు, వెళ్ళట్లేదు అండి. చూడండి ఈ బాబాయ్ వెళ్ళలేవు బాబాయ్, రోడ్డు బాగోలేదు, కొద్దిగా ఎదర గేదెలు అడ్డం వచ్చింది అందుకే స్లో అయ్యానన్న, ఆగమన్నా. ఆగకోకుండా డైరెక్ట్ గేదెల్లో నుంచి వచ్చి ఎదరొచ్చి అడ్డం పెట్టి ఇటు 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 ఊపుతున్నాడు. మన బళ్ళు అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ గేదెలో గొర్రెలు అయితే ఈ రోడ్లో విపరీతంగా వస్తున్నాయండి, అస్సలు జర్నీ సాగట్లేదు. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఊర్లో ఉండే ఫుల్ టర్నింగ్లు ఉన్నాయి, turning right left right left టర్నింగ్లు ఉన్నాయి. ఈ ఆటోలో చూడండి, మనం పూర్తిగా దిగిపోవాల్సిందే కానీ వాళ్ళైతే మార్జిన్ బాగున్న చోట కూడా ఇంచు టచ్ ఇట్లా కిందకి ఒక్క చక్రం కూడా దింపట్లేదు. చూడండి ట్రాఫిక్ ఎలా ఉంది ఈ రోడ్లో. అసలు ఇక్కడ ఏదో తోరలేస్తున్నట్టున్నారు, క్రెయిన్ వచ్చింది, ఆ తోరలో వేస్తున్నారు, రోడ్డు కట్టంగా తోరేసినట్టున్నారు. మరి బైకులు మాత్రం అస్సలు ఒక ఐదు నిమిషాలు కూడా రావట్లేదు వెనక. మాకు లొకేషన్ అయితే రోడ్డుకు అటు ఇటు పచ్చని చెట్లతో సూపర్గా ఉందండి లొకేషను.
కానీ రోడ్డే బాగోల. కార్లు, ఆటోలు, బైకులు ఇవి వస్తే తప్పుకుంటాకలేదు. అది చూడండి, బైక్ వస్తే తప్పుకుంటాకలేదు. బండి బండి క్రాష్ అవడానికి కూడా లేదు. చూస్తున్నారా, టాటా ఏసీ వస్తుంది చూడండి. శాంతం దింపేశాడు రోడ్డు. అలా దింపి ఆపుకోవాల్సిందే బాగున్న చోట, ఇంకా చేసేది ఏం లేదు ఈ రోడ్డు. ఎదర బండి అడ్డం వచ్చింది మాకు, మార్కెట్ బండి, దాన్ని తప్పించడానికి లేదు. అక్కడ సైడ్ ఇచ్చాడు. ఇక్కడ మార్జిన్ ఉందండి కొద్దిగా బాగుంది మార్జిన్ కూడా. ఇక్కడ సైడ్ ఇచ్చినట్టున్నాడు బండి, మనకి ఇవాళ వెళ్ళిపోతున్నాడు, లాగిచ్చేస్తున్నాడు మనోడు. ఇప్పుడు మనకుంద టార్చరు. ఈ బైకులు చూడండి, అసలు వెళ్తానికి ఖాళీ లేకపోయినా సరే ఓ హారన్లో బాబో బాబో మందలకు మందలు వస్తున్నాయి గేదెలు అయితే, మందలు మందలు గుంపులు గుంపుల కింద వస్తున్నాయి. అటు సైడ్ ఉన్నట్టు ఉంటుంది, అది కారు కారు మీద చూడండి ఎలా వెళ్ళిపోయింది. ఆ సైడ్ ఉన్నట్టు ఉంటే ఆ సైడ్ మీసే బర్రమని వచ్చేస్తుంది. మనకు విముక్త కలిగిందండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే విస్సన్నపేట, స్ట్రైట్ వెళ్ళిపోతే సత్తుపల్లి అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ రింగ్ కాడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి విస్సన్నపేటకి. నుంచి హైదరాబాద్ తిరిగేటప్పుడు వచ్చామండి ఈ రోడ్డు సత్తుపల్లి నుంచి. ఇవాళ వచ్చాను మళ్ళీ డబల్ రోడ్డు ఎక్కేసామండి ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి రోడ్డు అయితే బాగుంటుంది, విస్సన్నపేట వెళ్ళే వరకు కూడా బాగుంటుంది. ఇక్కడ నుంచి విస్సన్నపేట ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది, ఇది double road, top and top road. వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిందండి, చిత్త కొడుతుంది వర్షం అయితే. కానీ క్లైమేట్ ఇలా ఉంది, చుట్టూ ఈ పచ్చని పొలాలు, పచ్చని వాతావరణం ఇలా వెళ్తుంటే భలే థ్రిల్లింగ్ అనిపిస్తుంది జర్నీ. చూడండి వర్షం పడుకుంటా ఇలాంటి రోడ్లో వెళ్తుంటే చూడండి ఎంత చక్కగా ఉందో వ్యూ. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఎక్కడ బైకులు అక్కడ, ఎక్కడ ఆటోలు అక్కడ ఆపేసేసారు చెట్ల కింద. ఆ సింగిల్ రోడ్లో నుంచి ఏడిపించుకుంటూ వస్తున్నాడండి మనోడు. రోడ్డు బాగున్నా కూడా వెళ్తలేదు, ఇదే స్పీడు, స్పీడ్ పెంచట్లేదు తగ్గట్లేదు, ఇదే స్పీడ్. పాపం ఈ బైక్లో వీళ్ళ గురించి తెలుసుకుంటే ఏదోలా ఉంది. ఆ షెడ్లోకి వెళ్ళ వెళ్ళినా బాగుంటుంది, ఆ షెడ్లో కూడా వెళ్తలేదు. వీళ్ళు చెట్టు కింద ఉంచుని ఉన్నారు. ఈ వర్షాలు పడే టైంలో చెట్ల కింద అసలు ఉంచోకూడదండి, ఎందుకంటే ఉరుములు మెరుపులు అలా వచ్చినప్పుడు పిడుగులు పడే అవకాశం ఉంటుంది చెట్ల కింద కూర్చుంటే. చెట్ల కింద అసలు దయచేసి ఎవరైనా సరే వర్షం పడే టైంలో బైక్ జర్నీ చేసేవాళ్ళైనా సరే, ఆటో జర్నీ చేసేవాళ్ళైనా ఎవరైనా ఆగదలుచుకుంటే సేఫ్టీగా అలా పక్కన షెడ్లు ఉంటాయి కదండి, హోటల్స్ షెడ్లు, అలా ఉన్న చోట ఆగండి. ఉరుములు మెరుపులు అలా వచ్చే టైంలో చెట్ల కింద అసలు ఆగొద్దు. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. మనమైతే ఇసనపేట వచ్చేసామండి. ఇసనపేటలో కూడా ఫుల్ కురుస్తుంది వర్షం. మనమైతే ఇసనపేట వచ్చాం కదండి. ఇప్పుడైతే మనం ఆయిల్ కొట్టించుకోవాలి బండికి, ఆయిల్ లేదు. ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే ఆయిల్ ఈ డ్యూటీ సరిపోద్ది అనమాట. బొంకులోకి వచ్చాం, ఇప్పుడు ఆయిల్ కొట్టించాలి. ఫోర్ నైన్కి అయితే ఆయిల్ కొట్టేస్తున్నాడు అండి. ఈ బండి కూడా వచ్చింది, దీనికి కూడా కొట్టించలేదంట. మా రెండు బళ్ళు కొట్టేస్తుంటే మా వాడు ఏమో గ్రీజ్ కొట్టేసి తగిలాడు. ప్రస్తుతానికి దీన్ని కొట్టిన తర్వాత నా బండి కూడా నెక్స్ట్ ఇక్కడే. భోజనాలు చేసి క్రషర్కి అయితే బయలుదేరండి లోడింగ్కి. ఫస్ట్ ఫోర్ నైన్ వెళ్తుంది, సెకండ్ నేను, వెనకమాల మా కోటా శ్రీనివాసరావు మా బావ వస్తున్నాడు.
క్రషర్లో లోడ్ అవుతుందండి చూడండి.
పొద్దున వెళ్ళి సింగిల్ రోడ్లోకి అయితే మళ్ళీ వచ్చామండి. పొద్దున వెళ్ళేటప్పుడు కూడా గేదెల టైం, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా గేదెలు గొర్రెల టైం అండి. మాకు బాగా కలిసింది ఈ డ్యూటీ ఫస్ట్ రోజు అయితే. గేదెలు, ఆటోలు, ఈ ట్రాఫిక్ బాబు మామూలుగా లేదండి, నరకం కింద ఉంది ఈ రోడ్డు అయితే. వ్యాన్లు, టాటా మ్యాజిక్లు, ఆటోలు, కార్లు, ఫుల్ ట్రాఫిక్ అండి. జర్నీ మాత్రం అసలు ఏం సాగట్లేదు. బ్రేక్ టచింగ్లు, గేర్ రన్నింగ్లు. ఇదేమో ఒకసారి బ్రేక్ కొడితే నాలుగు గేర్లు వెనక్కి వెళ్ళాలి. ఎంటీ బండి మీదే అంత మాత్రం ఉంది రోడ్డు, రోడ్డు బండి మీద మరీ దారుణం కింద ఉంది. ఈ కూతురెక్క బాగానే ఉండదు, చేటరాయి దాటిన కాడి నుంచి ఉండదండి. బురద కోయిలు, పక్కన మార్జిన్లు ఉండవు. దానికి తగ్గట్టేమో మళ్ళీ ఇందాక వెళ్ళేటప్పుడు వర్షం పడింది ఇదే రోడ్లో. వచ్చేది చేటరాయి, ఆ చేటరాయి దాటిన కాడి నుంచి ఉండదు మాకు నరకం. ఆర్టీసీ బస్సు ఒకటి వచ్చింది. లోడ్ బళ్ళు మార్జిన్ దిగి ఎక్కేటప్పుడు మాకు ఇదే అయిపోతాయి అనమాట టైర్లు అయితే. బస్సులు కార్లు చూడండి ఏ రకంగా వస్తుంది ఈ రోడ్లు అయితే. రోడ్డు దిగితే ఎక్కడానికి లేదు, ఎంత టార్చర్ కింద ఉంది రోడ్డు అయితే. పొద్దున వెళ్ళేటప్పుడు గీతల టైమే, ఇప్పుడు వచ్చేటప్పుడు గీతల టైమే. వెళ్ళి వెళ్ళి అడ్డం తిరిగిపోతాయి గీతలు. సైడ్ని ఎక్కడ ఉన్న గీతలు రోడ్డు మీద బర్రమని వచ్చేది. అటు తగిలిన కాడి నుంచి అదో పంచాయతీ. యాభై వేలు అంటారో తెలియదు, అరవై వేలు అంటారో తెలియదు. ఈ బైకుల వాళ్ళు అయితే మామూలు నరకం చూపించట్లేదండి, ఒక్క ఐదు నిమిషాలు కూడా ఆగట్లేదు. ఇక్కడ ఏదో తోరలేస్తున్నారు. ఈ క్రెయిన్ జేసీబీ అడ్డం వచ్చింది. పొద్దున వెళ్ళేటప్పుడు చూపించాను కదండి. ఇక్కడ ఒక గంట పంచాయతీ అండి, ఇది సరిపోయింది. మన మొత్తం నాలుగు బళ్ళు, ఎదురున్నాయి రెండు టోల్ టైర్లు అండి. Four three four two four nine వచ్చి నా ఎదురుంది. అదిగోండి అక్కడ దూరం కనపడుతుంది చూడండి క్రెయిన్ అడ్డంగా. ఇప్పుడు ఒక పావు గంట అయింది ఆగి, మొత్తం ట్రాఫిక్ జామ్. వదిలినట్టున్నారు, బయలుదేరుతున్నారండి. మనమైతే చేటరాయి వచ్చామండి. దాటిన కాడి నుంచి ఉండదు రోడ్డు, అటు ఇటు దిగుతానికి ఎక్కుతానికి కూడా మార్జిన్ ఉండదు అనమాట. సైడ్ మార్జిన్లు అంతా కూడా బురద గుంటలాగా ఉంటుంది. ఈ ఊరు వచ్చి చేటరాయి. ఫుల్ కటింగ్లు ఉంటాయని చెప్పాను కదా, ఇవేనండి కటింగ్. అటు నుంచి ఏదైనా వచ్చినా కూడా తెలియదు అనమాట. Left right left right cutting లేదు, కానీ జెస్ కటింగ్. చేటరాయి ఊళ్ళో ఊళ్ళోనే తిరిగినట్టు ఉండదు ఈ కటింగ్లన్నీ కూడా. ఫుల్ కటింగ్లు అండి, మార్జిన్ ఏం బాగోదు, పెద్ద పెద్ద గోతులు కటింగుల్లో. కటింగ్లు చూడండి ఎంత ఫుల్ కటింగ్లు ఉంటాయో, బైక్ వస్తే కూడా తప్పుకోవడానికి కూడా ఉండదు. ఇరుకు సందులు, ఇరుకు సందు కటింగ్లు, సింగల్ రోడ్లు. చేటరాయి ఊళ్ళో అయితే మరీ దారుణం కింద డ్రైనేజ్ సిస్టమ్ లేదేమో, రోడ్లు అటు ఇటు కూడా నీళ్ళు రోడ్ల మీద వస్తున్నాయి. డ్రైనేజీలు బ్లాక్ అయిపోయినాయి ఉన్నాయి కానీ ఎటు వెళ్తానికి లేదే, బురద నీళ్ళు రోడ్డు మీదకే వస్తున్నాయి. ఇరుకు సందు అంటే వీళ్ళు ఏం బైకులు అటు ఇటు పెట్టేసి రోడ్డు బ్లాక్ చేసేస్తారు ఈ కొట్టుల దగ్గర. పడుతున్నావులే. సిటీలో బైకుల వాళ్ళతో ప్రమాదం అండి. బండి అనుమాల బండి వెళ్ళేటప్పుడు అది వెళ్ళిపోయింది అని చెప్పి గబుక్కుని వచ్చేస్తూ ఉంటారు. హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కటింగ్ చూడండి, ఫుల్ కటింగ్ ఇది. అటు నుంచి ఏదైనా వచ్చినా కూడా కనపడదు. కటింగ్లో కంపల్సరీ హార్న్ కొట్టాలి. ఎస్ కటింగ్లు ఏమో పట్ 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 మంటది అంటే తిరుగుతుంది బండి.
కటింగ్లు చూడండి, ఎస్ కటింగ్లు, ఫుల్ కటింగ్లు ఇవన్నీ. తిరగంగానే గేదెలు వచ్చినాయి. మనోడు ఏదో అంటున్నాడు. ఊళ్ళోకి వస్తే ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురవుతాయి అన్నమాట. గేదెలు వస్తున్నాయిగా మీరు ఆగాల్సిందే అంటున్నారు. అటు సైడ్ ఇటు సైడ్ మార్జిన్లు బాగున్న రోడ్డు అని ఉంది కదండి, ఆ రోడ్డు అయితే ఇదే. బండి దిగితే మాత్రం దిగబడిపోద్దండి లోడ్ బండి అయితే. లెఫ్ట్ సైడ్ ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది, రైట్ సైడ్ చూడండి ఎలా ఉందో, బురద బురద కింద ఉంది. అటు ఇటు మార్జిన్లు ఉంటే కొద్దింతా ఏదైనా అడ్డం వచ్చిన కాడ దిగి ఎక్కడానికి అయితే బాగుంటుంది. దానికి తగ్గట్టు ఇలాంటి కటింగ్లు వస్తూ ఉంటాయి. కటింగ్ల్లో మనం ఏదైనా వచ్చిందనుకో ఇబ్బంది పడిపోవాలి. బురద కాలువ చూడండి ఎలా ఉందో ఈ రోడ్డు అంట. కొంతమంది మాలోనే అంటున్నారు ఈ రోడ్డుకి ఏమైంది బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. డ్రైవర్కి డ్రైవరే శత్రువు అన్నట్టుంది. బాగోలేదన్నదాన్ని బాగోలేదనే చెప్పాలి. బాగుంది అని చెప్తే మనకేదో అవార్డు ఇస్తారు అన్నట్టు, నంది అవార్డు అలా చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. చూడండి ఎలా ఉందో, అదిగో బురద కాలువ. ఇలాంటి చోట్ల అటు ఇటు తప్పుకుంటాక లేదు. ఎటు సైడ్ అవ్వాలండి ఈ బురద కాలువల్లో పాకుడు పట్టేసి పచ్చగా బురద పెరిగిపోయి ఉంది. చూడండి ఎక్కడన్నా ఎక్కడన్నా మార్జిన్ ఉందా దిగడానికి. అంబులెన్స్కి మాత్రం కంపల్సరీ సైడ్ ఇవ్వాల్సిందేనండి. ఎందుకంటే ప్రాణాపాయంలో ఉన్నవారిని రక్షించడం కోసం వాళ్ళు ఆతృతపడి పరుగులెడతా ఉంటారు. వెళ్తే టాటర్ వెళ్తేనే దిగబడిపోతుంది, ఖాళీ టాటర్ వెళ్తేనే. ఇక్కడ ఎలా సైడ్ ఇస్తామంటే ఆ టాటర్ అయినా అక్కడ ఆపేసి సైడ్ ఇస్తున్నాడు మనకి, తప్పుకుంటాక లేదు. ఇదిగో చూడండి, ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది, రన్నింగ్లో కనపడకపోవచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా బురద డ్రైనేజీ లాగా ఉంది రోడ్డు మార్జిన్. అక్కడ దిగితే దిగబడిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు, మనం చెప్పలేము. రోడ్డు మార్జిన్లు అయితే అసలు ఏం బాగోలేదండి. ఇదైతే ఖచ్చితంగా అదిగో బండి ఉందో చూడండి, బండి కొంచెం పక్కకు వచ్చింది, బైక్ కూడా తప్పుకుంటా లేదు రైట్ సైడ్. అలా డేంజర్గా ఉన్నాయి రోడ్లు అయితే. అక్కడ వస్తుంది, ఇక్కడ ఆగితేనే మనం మళ్ళీ అక్కడికి వెళ్ళామనుకోండి సాలకపోతే మనకి ఇబ్బంది, మనోడికి ఇబ్బంది. ఏమన్నా మార్జిన్ ఉందండి ఈ రోడ్లో? కూతు లెక్కలో ఏదన్నా లారీ కానీ కారు కానీ వస్తే తప్పుకోవడానికి లేదు, బైక్ వచ్చినా కానీ సైడ్ అవ్వడానికి లేదండి. ఒక మాటలో చెప్పాలంటే అటు ఇటు బురద. కింద వెళ్ళేటప్పుడు దాని తగ్గట్టు వర్షం పడింది, ఇప్పుడు మరీ బురద బురద కింద ఉంటుంది. రోడ్డు చూడండి ఎలా ఉందో, డ్రైనేజీ కాలువ అటు ఇటు కూడా అసలు ఏం బాగోలేదు. ఈ రోడ్డు ఏమో మనోళ్ళు ఏమో బాగుందని చెప్పుకుంటున్నారు. చూడండి నీళ్ళు, కింద వర్షానికి మరికైతే వద్దన్నాను కదా, అయినట్టుంది చూడండి. బైకులు వస్తే తప్పుకోవడానికి కూడా లేదు. ఈ రోడ్డు అంట సూపర్ అంట, ఫెంటాస్టిక్, తిరగదీసేసిందంట మనోళ్ళు చెప్పుకుంటారు కొంతమంది. ఈ రోడ్డుకి ఏమైంది, ఏం తక్కువ అంటున్నారు. ఏం తక్కువ అని చెప్పాలి మనం? మార్జినే తక్కువ, మార్జిన్ లేదు.
బురద. మరి ఇలాంటి రోడ్డుని నేను ఎక్కడా చూడలేదు ఇంత దారుణంగా. ఈ వెళ్ళే తిన్నగా వెళ్ళవు, గబుక్కుని తలకాయ అడ్డం తిప్పుతుంది, కొంచెం తప్పించడానికి కూడా లేదు, మార్జిన్ లేదు. కొన్ని కొన్ని చోట్ల ఊళ్ళలోనైనా కొద్దిగా నీట్గా ఉంటుంది, సీసీ రోడ్లు పోసుకుని వెడల్పుగా పోసుకుంటారు. ఈ రోడ్డు కనీసం ఊళ్ళో కూడా పోగల, అదే బురద, మార్జిన్ లేవు. ఆదివారం అయితే పిల్లలు ఇలా సైకిల్ వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారండి. ఊళ్ళో వెళ్ళేటప్పుడు అయితే నిదానంగా వెళ్ళాలి. డ్రైనేజీ సిస్టమ్ లేదనుకుంటాను, ఎటు నీళ్ళు వెళ్ళటానికి లేక రోడ్ల మీద నీళ్ళు అలా మా బురద గొయ్యిలాగా అయిపోతుంది అదంతా కూడా. టాప్ గేర్ పడిందే లేదు ఈ రోడ్లో. వెనకాల రోడ్లు ఆరన కొట్ట, ఎదరోడ్లు ఆరన కొట్ట. కొన్న చోట వెళ్దామంటేనేమో దుమ్ము, ఏమో ఊళ్ళో రోడ్లు కాబట్టి కొద్దిగా దుమ్ము దుమ్ము కింద ఉంది. టర్నింగ్లు టర్నింగ్లు టర్నింగ్లో ఊళ్ళో వెళ్ళేటప్పుడేమో వాళ్ళు ఇలా ఏ రోడ్డు అంటున్నారు. ఊళ్ళో వాళ్ళు ఊరుకోరు కదండి, విలేజ్లో వాళ్ళు. ఆ బైక్ మీద వెళ్ళేవాళ్ళు చూడండి, ఆ ముగ్గురు అరే ఆఫర్ రే అనుకుంటూ వచ్చేస్తున్నారు, ఫుల్గా తాగేసి ఉన్నారు. అరే అంట, అరే ఆఫర్ రే అంటున్నాడు. గీతలు అయితే మందలకు మందలు వస్తున్నాయండి. సాఫీగా వెళ్తానికి లేదు బండి. పొద్దున వెళ్ళేటప్పుడు అడ్డం బండి, ఇప్పుడు వచ్చేటప్పుడు అడ్డం పడుతుంది. ఎంటీ బండి మీద ఎదురు వచ్చినాయి, లోడ్ బండి మీద ఎదురు వస్తున్నాయి. ఎవరేమో గీతలు వస్తున్నాయి, పక్కన ఆటోలు వెళ్ళేమో ఆగట్లేదు, హార్న్లు కొడుతున్నారు. సైడ్ పోతే గొడవ పెట్టుకుంటారు, ముందు చూస్తే నొయ్య వెనక చూస్తే గొయ్య అన్నట్టు మా పరిస్థితి. గీతల వల్ల మెయిన్ ఇబ్బంది అయిపోతుంది. వెళ్ళే వెళ్ళే గీత చూడండి ఎలా అడ్డం తిరిగిపోద్దో. అదిగో నేను చెప్పాను కదా, ఇలా అడ్డం తిరిగిపోతాయి అనమాట వెళ్ళే వెళ్ళే గీతలు. వెళ్ళవు, అటు దారినట్టు వెళ్తే మా మనకే ఇబ్బంది ఉండదు, అవి బెదిరిపోయి అడ్డం తిరిగిపోతూ ఉంటాయి. సాయి యాప్ చేసి టైర్లు చూస్తున్నట్టున్నాడు. ఈ మార్జిన్లు దిగి ఎక్కడం దిగి ఎక్కడం కదండి, టైర్లు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. బ్రేక్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ వస్తాం కదండి. ఈ డ్రెస్సులు అయితే బాగా హీట్ అయిపోయినాయి, రెండు నిమిషాలు ఆపుకుంటే కూల్ అవుతాయి అనమాట. ఈ లోపల టైర్లు చెక్ చేద్దాం, టైర్లు ఎలా ఉన్నాయో. ఎందుకంటే ఈ బురదలో ఏ బోల్ట్లో మేకులో దిగే అవకాశం ఉంది. కంపల్సరీ టైర్లు అయితే చెక్ చేసుకోవాలి. మనకి ఈ సెట్ అయితే కొద్దిగా వీక్గా ఉన్నాయండి. ఇంకో రెండు టైర్లు, ఫ్రంట్కో రెండు టైర్లు అయితే అడగాలి. చెప్పాను కదండి, ఇదిగోండి స్క్రూ దిగింది ఇక్కడ. పెట్ట కొంచెం కూతగానం అన్నట్టు ఇది ఉన్నది కూతంత అయినా సరే టైర్లో నుంచి తీసేటప్పటికి తలపైన తోకొచ్చిందండి. చిన్నది కాబట్టి సరిపోయింది. అదే పెద్ద మేకు దిగడం అయితే పంచరే. ఈ రోడ్లో మా అవసరం అంతా ఇంత కాదు. టైర్లు అయితే ఆపి చెక్ చేసుకోవడం మంచిదైంది. ఆ రోడ్లో అయితే మార్జిన్లు ఎక్కువ ఉంటా దిక్కుంటా ఎక్కుంటా దిక్కుంటా వచ్చేటప్పటికి ఈ టైం అయిందండి. ఇదిగోండి మన టోల్ టైర్లు ఈ రెండు స్టాక్ అయితే ఇదేనండి. ఇక్కడ అన్లోడ్ చేస్తున్నాయి మన బళ్ళు వచ్చి. ఇదిగోండి మా బండి ఈ లోపల పట్టా ఊడదీస్తున్నాం. మా బళ్ళు ఎక్కడ పెట్టాం, పట్టాలు ఊడదీసాం. సాయి పట్ట అయితే మడతేసాం.
నా పట్టా మడత వేసుకోవాలి ఇప్పుడు. ఇది వచ్చి రెండో రోజు అండి. రెండో రోజు సాయంత్రం గేదెలు అయితే స్టార్ట్ అయినాయి. కానీ గేదెల గురించి కాదు, ఫోర్ నైన్ వెనకాల ఒక బండి వెళ్తుంది చూడండి. ఇప్పటికి ఒకసారి ఏమో కారు కింద పడేవాళ్ళు, ఎదురు బెదురు గుద్దుకునేవాళ్ళు, బైకు బైకు. రెండు సార్లు తప్పించిపోయి పడిపోతానికి సిద్ధమయ్యాడండి. నాకు ఎక్కడ బండి కింద పడిపోతాడు అని చెప్పి కెమెరా ఆన్ చేశాను అనమాట. సైడ్ ఇచ్చే వరకు ఆగట్లేదండి ఈ రోడ్లో. సైడ్ ఇచ్చే వరకు ఆగితే గొడవ ఉండదు. ఈ బురద గుంటలో మనం ఎక్కడ సైడ్ ఇస్తాం చెప్పండి. బండి దిగితేనేమో టైర్లు నొక్కేసి వాలిపోద్ది. ఎలా బాబు ముందుకెళ్ళి ముందుకెళ్ళి చూడండి, సైడ్ ఇచ్చే వరకు ఆగరు. టూ ఎక్స్లో పెడతాను ఉండండి. అదిగోండి మనోడు సైడ్ ఇచ్చే వరకు ఆగడు. ఆ కటింగ్లో చొరబడిపోతున్నాడు చూడండి స్కూటీ అతను. ఇలాగే తోలుతున్నారండి. ఏదన్నా కూతి కాతి తేడా జరిగితే మా మీద గొడవకు వచ్చేస్తున్నారు. చూడండి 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 చూడండి, కటింగ్ తిరిగి లోపల ఆ కూతంత మార్జిన్లో బండి టైర్ల మీద వెళ్ళిపోతున్నారు. ఈ ఊరు దాటితే కొద్దిగా మార్జిన్ దొరికితే మేమే సైడ్ ఇస్తామన్నా, దయచేసి అర్థం చేసుకోండి అన్నా. ఎందుకన్నా అలా చొరబడిపోతారు? కొద్దిగా నిదానంగా వెళ్తే మీకు ప్రమాదం ఉండదు, మాకు గొడవ ఉండదు. దుమ్ము లేస్తుంది, వర్షాలు పడి వర్షాకాలం దుమ్ము. హార్న్ హార్న్ మీద మాత్రం చెయ్యి కూడా తీయకుండా వచ్చేస్తున్నాడు. చిత్రహింసలు చిత్రహింసలు పెట్టేస్తున్నారు, మామూలు కాదు బైకులోళ్ళు. అక్కడ ఖాళీ ఉంది, అక్కడ ఆగొచ్చు, తాతయ్య రయ్యని వచ్చేస్తున్నాడు. బోగాన్ రోడ్లలో, సింగిల్ రోడ్లలో ఇలా బైకులోళ్ళు కార్లోళ్ళు ఏ విధంగా రిస్కులు పెడుతున్నారో చూస్తున్నారండి. ఇలా ఉన్నాయి మా పరిస్థితులు. మమ్మల్ని పుచ్చుకుని అమ్మలో వాళ్ళు అక్కలో అనుకుంటూ తిడుతున్నారు. సైడ్ ఇచ్చే వరకు కూడా ఆగట్లేదు. నైట్ టైం చూడండి, సింగిల్ రోడ్లో నైట్ జర్నీ ఎలా ఉందో. డే టైం అయితే అసలు జర్నీ చేయలేకపోతున్నాం అని చెప్పి ఫస్ట్ ట్రిప్ మాత్రం పగలత్తమానం పెట్టేస్తుందండి. గేదెలు, గొర్రెలు, మేకల టైం. నైట్ మాత్రం ఎప్పుడైనా ఒక కారు, ఒక బైకు, ఒక ఆటో ఏదైనా వస్తూ ఉంటుంది. నైట్ జర్నీ అయితే కొద్దిగా సాగుతుందన్నమాట. అండ్ ఈ రోజు అయితే డ్యూటీ దిగిపోతున్నాం. డ్యూటీ దిగేటప్పుడు అయితే ఇలా బళ్ళు కడిగి అప్పచెప్తామండి. ఈరోజు అయితే డ్యూటీ దిగుతున్నాం. చూస్తున్నారు కదా ఈ రోడ్లు ఎలా ఉన్నాయో. ఈ రోడ్ల గురించి చేసిన వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.